ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గత కొద్ది రోజులుగా అధికారం మరియు ప్రతిపక్ష పార్టీల మధ్య నడుస్తున్న మాటల యుద్ధం కాస్త భౌతిక దాడుల వరకు వెళ్లడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. తాజాగా విజయవాడ ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ నివాసంపై జరిగిన దాడి రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేపుతుంది. తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు మరియు నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి జోగి రమేష్ ఇంటిని ముట్టడించి విధ్వంసానికి పాల్పడడం గమనార్హం. ఈ దాడి ఘటనలో జోగి రమేష్ ఇంటి కిటికీలు, ఫర్నిచర్ మరియు ఇతర వస్తువులను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. అంతేకాకుండా ఇంటి పరిసరాల్లో ఉన్న ఆస్తులను నిప్పు పెట్టడంతో అక్కడ భయానక వాతావరణం నెలకొంది. ఈ దాడి జరిగిన సమయంలో జోగి రమేష్ కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఉండడంతో వారు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తి నివాసంపై పట్టపగలు ఇంతటి స్థాయిలో దాడి జరగడం ప్రజాస్వామ్యవాదులను విస్మయానికి గురిచేస్తుంది. చంద్రబాబు మరియు లోకేష్ ప్రోద్బలంతోనే టీడీపీ శ్రేణులు ఈ దౌర్జన్యానికి దిగారని వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఈ దారుణ ఘటనపై సమాచారం అందిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. తన పార్టీ నేతలపై జరిగిన ఈ దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, అధికారం అండతో విపక్ష నేతలపై దాడులు చేయడం హేయమైన చర్య అని ఆయన పేర్కొన్నారు. జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించేందుకు మరియు వారికి అండగా నిలిచేందుకు జగన్ తాడేపల్లి నుండి హుటాహుటిన ఇబ్రహీంపట్నంకు బయలుదేరారు. జగన్ వస్తున్నారన్న వార్తతో జోగి రమేష్ నివాసం వద్ద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారీగా మోహరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, పోలీసుల సమక్షంలోనే ఈ దాడులు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. గతంలో జోగి రమేష్ చంద్రబాబు ఇంటి వద్ద నిరసన తెలిపినందుకు ప్రతీకారంగానే ఇప్పుడు టీడీపీ ఈ దాడులకు పాల్పడుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ తమ అనుచరుల అరాచక పాలనతో రాష్ట్రాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని జగన్ ఆరోపించారు. పార్టీ శ్రేణులు అధైర్యపడవద్దని, చట్టపరంగా ఈ అరాచకాలను ఎదుర్కొంటామని ఆయన భరోసా ఇచ్చారు. ప్రస్తుతం ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతుంది. టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖాముఖి తలపడే అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించి పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో ఎటువంటి మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. జగన్ పర్యటన తర్వాత వైఎస్ఆర్సీపీ తన తదుపరి కార్యాచరణను ప్రకటించే అవకాశం ఉంది. ఈ దాడుల పరంపర ఆంధ్ర రాజకీయ మరింత కలుషితం చేస్తున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. జోగి రమేష్ ఇంటిపై దాడి మీరు ఎలా భావిస్తారు? ఏ రాజకీయ కక్ష, లేదా ఆయన ఇదివరకు చంద్రబాబు ఇంటిపై దాడి చేశారనా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.